ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైద్య విద్యార్థుల మొదటి సంవత్సర ఫలితాలను ప్రకటించడం యూనివర్సిటీలోనే ప్రథమ స్థానం సాధించిన నంద్యాల మెడికల్ కళాశాల విద్యార్థి డివిఎన్ఎస్ మహేష్ 900 మార్కులుగాను 741 మార్కులు సాధించి, రిపీట్, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైద్య విద్యార్థులు మొదటి సంవత్సర ఫలితాలను ప్రకటించడం జరిగింది. యూనివర్సిటీలోనే ప్రథమ స్థానం సాధించిన నంద్యాల మెడికల్ కళాశాల విద్యార్థిని డివిఎన్ఎస్ మహేష్ 900 మార్కులకు గాను 741 మార్కులు సంపాదించి యూనివర్సిటీ ప్రథమ స్థానాన్ని సంపాదించడంతో హర్షాతిరేకాలను వ్యక్తం చేసిన నంద్యాల మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపక బృందం. ఈ సందర్భంగా మెడికల్ కళాశాల విద్యార్థి మహేష్ను ప్రత్యేకంగా అభినందించి శుభాకాంక్షలు తెలిపిన పలువురు. నంద్యాల గవర్నమెంట్ మెడికల్ కళాశాల విద్యార్థి పేరు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో సువర్ణ అక్షరాలతో లెక్కించబడుతుందని పలువురు కొనియాడారు. రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలలు ఉన్నప్పటికీ నూతనంగా ఏర్పడిన నంద్యాల వైద్య కళాశాల విద్యార్థి యూనివర్సిటీ ప్రథమ స్థానం సంపాదించడం ఇక్కడ అధ్యాపకులు నాణ్యమైన వైద్య విద్య నైపుణ్యత తెలియజేయబడుతుండగా ఇదొక సాక్ష్యమని ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు.
So I've joined last year in this government medical college, Nandyal. Since being a new college, we obviously faced some difficulties, but the faculty made sure that each and every student was being helped and was being guided through. They helped in clearing our doubts. They treated us like us as their juniors, and we like got our seniors in a way, and by that way we helped to clear the university exams, and most of us got good ranks and three distinctions in this college.
Nandyal medical college ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఈ నెల 18వ తారీఖున మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాలు రిలీజ్ అయ్యాయి. దీంట్లో మా స్టూడెంట్ అయిన మహేష్ అనే విద్యార్థి స్టేట్ టాపర్గా నిలిచాడు. అందుకు మేము చాలా హ్యాపీగా, గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా కాలేజీ స్థాపించి మొదటి సంవత్సరంలోనే మేము మంచి ర్యాంకును సాధించాము.
తక్కువ ఫ్యాకల్టీతోనే ఎక్కువ ఫలితాన్ని పొందాము మేము. మిగతా 33 కాలేజీలకు కానీ, 32 మెడికల్ కాలేజీలకు గాను ఈ అబ్బాయి టాపర్. ఇప్పటికి కూడా ఈ అబ్బాయి టాప్ పొజిషన్లో నిలవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అబ్బాయితో పాటు మాకు ఇంకా రెండు డిస్టింక్షన్లు వచ్చాయి. మేఘనా రెడ్డి అనే అమ్మాయికి, రాశి కక్కడ్ అనే అమ్మాయికి కూడా డిస్టింక్షన్ వచ్చింది. మాకు 45 first classes, 75 second classes వచ్చాయి. సో నేను అనాటమీ హెచ్ఓడిని. సో నేను ఫస్ట్ ఇయర్ ఫ్యాకల్టీకి అనమాట. మేము త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి ఫస్ట్ ఇయర్లో, దాంట్లో నేను ఒక సబ్జెక్ట్కి హెచ్ఓడిని. So being a principal and first year ఫ్యాకల్టీగా ఇది నాకు డబుల్ ధమాకా. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేనున్న ప్రిన్సిపల్గా ఉన్న ఈ టైంలోనే మేము ఇంత విజయం ఫస్ట్ సంవత్సరంలో సాధించడం మాకు చాలా ఘన విజయంగా భావిస్తున్నాను. సో నంద్యాల మెడికల్ కాలేజీ చరిత్రలోనే ఇది ఒక సువర్ణ అధ్యాయం అని నేను పేర్కొంటున్నాను. సో ఇప్పుడు మా అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రిన్సిపల్ ఆనంద్ గారు.
నమస్తే, నా పేరు డాక్టర్ లక్ష్మీపురం ఆనంద్ కుమార్. నేను నంద్యాల మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో వైస్ ప్రిన్సిపాల్ అడ్మినిస్ట్రేషన్గా పనిచేస్తున్నాను. ఈ ఇయర్ పరీక్షా ఫలితాలలో డాక్టర్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ నుంచి వచ్చినటువంటి ఫస్ట్ ఎంబీబీఎస్ పరీక్షా ఫలితాల్లో మా దగ్గర చదువుతున్నటువంటి మహేష్ అనే విద్యార్థి స్టేట్ లెవెల్లో టాపర్, అంటే యూనివర్సిటీ టాపర్గా వచ్చినందుకు ఈ కాలేజీ నుంచి మా ప్రిన్సిపాల్ మేడము, సిబ్బంది అంతా కూడా అబ్బాయికి శుభాకాంక్షలు తెలియజేసినాము. అంతేకాకుండా 50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అన్ని మెడికల్ కాలేజీలో కూడా కేవలం ఒక్క సంవత్సరం ఉన్నటువంటి ఈ నంద్యాల మెడికల్ కాలేజీలో స్టేట్ ఫస్ట్ రావడం అనేది అది ఎన్టీఆర్ యూహెచ్ఎస్లో సువర్ణ అక్షరాలతో లిఖింపబడాలి. అంతేకాకుండా మాకు 82% కూడా పాస్ అయ్యారు ఇక్కడ. 45 ఫస్ట్ క్లాసులు, మూడు డిస్టింక్షన్లు, 75 సెకండ్ క్లాసులు కూడా వచ్చాయి. సో ఫ్యాకల్టీ ఇక్కడ చాలా మంచిగా ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్, అంటే ఇప్పుడు జరగబోయే అడ్మిషన్స్లో కూడా ఈ కాలేజీని చాలామంది ఆప్షన్గా తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.